మతోన్మాదాన్ని తరిమి కొట్టడంలోనూ ఉన్నత విద్యను రక్షించుకోవడంలోనూ విద్యార్థుల పాత్ర కీలకమైనదని ఆర్యూలో ఎస్ఎఫ్ఐ యాభై ఆరవ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న నాయకులు తెలియజేశారు. మతోన్మాదాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించాల్సిన బాధ్యత యూనివర్సిటీ విద్యార్థులపై ఉందని ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆనందబాబు తెలిపారు. ఎస్ఎఫ్ఐ యాభై ఆరవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాయలసీమ యూనివర్సిటీలో జరిగిన కార్యక్రమానికి ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా కార్యదర్శి ముఖ్య అతిథిగా హాజరై జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో విద్యా వ్యవస్థ సర్వనాశనమైందని దానిని కాపాడుకునే బాధ్యత విద్యార్థులందరిపైన ఉందని మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్య రక్షణకై నిరంతరం ఎస్ఎఫ్ఐ పోరాడుతుందని అందులో విద్యార్థులు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా రాయలసీమ యూనివర్సిటీ ఎంతో వెనుకబడి ఉందని వెంటనే యూనివర్సిటీని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అందుకోసం అవసరమైన పోరాటాలు ఎస్ఎఫ్ఐ చేస్తుందని అందుకు విద్యార్థులు అందరూ సహకారం అందించాలని తెలిపారు. అనంతరం ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ కార్యదర్శి రామకృష్ణ, అధ్యక్షుడు సందీప్ నాయక్ మాట్లాడుతూ యూనివర్సిటీ అభివృద్ధి కోసం నిరంతర పోరాటం నిర్వహిస్తామని, విద్యార్థుల సమస్యలపై దశల వారీగా ఉద్యమాలకు శ్రీకారం చుడతామని, విద్యార్థులు అందరినీ ఐక్యం చేసి రాయలసీమ యూనివర్సిటీ సమస్యల కోసం కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ నాయకులు ఓబులేసు, సందీప్, అశోక్, సాయి, నవీన్, రంగా, వంశీ, కిరణ్, భాష, అభి, పృథ్వీ, ప్రకాష్, ప్రశాంత్, గణేష్, హర్షవర్ధన్, భరత్, వేణు, గోపాల్, ప్రదీప్, మనోహర్, సునీల్ విద్యార్థులు పాల్గొన్నారు.
మనం కదా దిశానిర్దేశం చేయాల్సింది. అట్లాంటి మనం పట్టించుకోకపోతే వ్యవస్థలో ఉండేటువంటి అధ్యాపకులైనా లేదా పాలకులైనా చెప్పేటువంటి మాట ఏమంటే, విద్యార్థులకు ఎందుకు రాజకీయాలు, విద్యార్థులు కేవలం పుస్తకాల పురుగులుగా ఉంటే సరిపోతుంది అని చెప్పేటువంటి మాట మాట్లాడుతూ ఉంటారు. అది వాస్తవం కాదు, అది తప్పు అని చెప్పేసి నేను అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే వ్యవస్థ మార్చాల్సిందే రాజకీయం. అట్లాంటి రాజకీయాలను విద్యాలయాల్లో మాట్లాడకపోతే విద్యార్థులు
ఆనంద్ బాబు అన్న గారికి ప్రత్యేకంగా ఎస్ఎఫ్ఐ రాయలసీమ యూనివర్సిటీ తరఫున ప్రత్యేకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్న చెప్పినట్టుగా అనేకమైనటువంటి కోణాల్లో ఎస్ఎఫ్ఐ రాయలసీమ యూనివర్సిటీలో కూడా అనేకమైనటువంటి దఫాలుగా విద్యార్థుల సమస్యలపైన అనేక రకమైనటువంటి ఉద్యమాలు మనం శ్రీకారం చుట్టాం, గతంలో చేసాం, సక్సెస్ అయ్యాం. విద్యార్థుల సమస్యలు ఏ సమస్య వచ్చినా కూడా మళ్ళీ త్వరలో ఎగ్జామ్స్ రాబోతున్నాయి, త్వరలో ఎగ్జామ్స్ రాబోతున్నాయి, వాటి కూడా మళ్ళీ ఏదో కండోనేషన్ అంటూ అటెండెన్స్ అంటే ఇవన్నీ కూడా పెడుతుంటారు. వీటన్నింటి కూడా మనం యూనిట్.